చెబయ్యా కళ్ళు మార్చి డబుల్ యాక్షన్ చేసి అందరి కళ్ళు కప్పతావా ఈ విషయం ත්‍్రిశకి క్లియర్ గా చెప్పి నీ ఉద్యోగం పీకించి బయట పంపిస్తా చెప్పకండి సార్ ప్లీజ్ సార్ వద్దు సార్ దొర్మార్గలకు జాల ఉండకూడదు చెప్పేది గాని పద봐 యు పని అయిపోయింది హా ఏయ్ గోపలరావు ఫటాఫట్ క్ేక్ తాం ఏం చేస్తున్నావు అమ్మా రాజ్ వచ్చాక నాకు ఏ పని లేకుండా పోయింది అందుకే గేమ్ ఆడుతున్నాను ఇక్కడ నువ్వు కంప్యూటర్ లో వీడియో గేమ్ ఆడుకో అక్కడ రాజుగారు మీ ఇద్దరు సిస్టర్స్ తో డబ్బులు చాడుకుంటున్నాడు చెప్పాన్ని ఉద్యోగం తీసాయి అంత తప్పేం చేశాడు రాజులాగా నీ దగ్గర బాలు లాగా పిల్లి కళ్ళెట్టుకుని మీ సిస్టర్ దగ్గర మన కళ్ళు కప్పి ఆడుకుంటున్నాడు రాజ్ ని బాలు లాగా నేనే నటించమన్నాను ఏ రా ఇద్దరు సిస్టర్స్ కి ఒకడే మిస్ట్రా ఈ హిస్టరీ ఏదో మిస్టరీలో ఉంది మగాడు బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ కవర్ చేసి వచ్చినట్టున్నారు మీరు అలాగే కొనుక్కోరు అక్కడ నుంచి మాకన్నా ఏమైనా తెచ్చారా ఈసారి వెరైటీగా నీకు వాడికి మాత్రం చెప్పే ఢిల్లీలో నీకు రసగుల్లాలంటే చూసావరా నాన్న అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలుదోడి ప్రేమలో పడిపోయి ఉంటాడు పట్టం కాదు ఫుల్ గా మునిగిపోయాడు పాపం అయితే అమ్మాయి ఎవరు అడగవే

సమస్యల వలయంలో చిన్న అబద్ధం ఆడాను ఆ మాట కొత్త అసలు అబద్ధమే కాదు అంత అబద్ధం అనమాట ఏంటో అది ఆంటీ ఉండగా చెప్పచ్చా ఆంటీ అసలు నాకు మీ ఆంటీకి మధ్య రహస్యాలు చెప్పు చెప్తాను ఓసారి ఆంటీ ఊరెళ్ళినప్పుడు ఊరెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా ఉండేది ఆవిడకి మీకు లింక్ ఉండదు ఆవిడికి మీ వల్ల కడుపు వచ్చి పిల్లడు పుట్టాడు అనమాట దీనికి ఏదో షాక్ గణకారాలు చెప్తున్నాడు శుభకారాలు ఎలా జరుగుతాయి అందుకే నేను ఏం చెప్పాను తెలుసా జరిగింది జరిగిపోయింది ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు ఏ పరిస్థితిలో మీరు ఎలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి అలాగే నాన్న చెప్పేద్దాం పదరా బురే ఇదే ఇంట్లోకి మన ఆకరి ఏంటి అనుకుంటారా రే నోర్మీరా జరిగింది ఏదో నేను చెప్తాను నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు పదా హే రాజ్ వాట్ ఏ మిరాకల్ నీ నంబర్ డయల్ చేస్తున్నాను నువ్వే వచ్చేసావు ఆ ఈ రోజు వండర్ జరిగింది నాకు చాలా ఆనందంగా ఉంది 1 అయ్యో పాప పిచ్చి పిల్ల ఏం జరిగిందో పాపం అంత ఆనందపడిపోతుంది అవునరా మనం చెప్పబోయేది వింటే ఏమైపోతుందో ఏమో గ్రైండర్ లో తల పెట్టావు అయితే పిండి పిండి లేకపోతే మొత్తం అయిపోతుంది ఆ తల నాది కాదు ఊరే దగ్గర తిరిగేస్తాను అసలు విషయం అంటే కళ్ళు తిరిగి పడిపోతుందేమో ఏవైనా సరేరా చెప్పేది చెప్పాల్సింది తన నీకేదో చూపిస్తుందంట్రా చూడు

బాలు ఎవరు వచ్చారు చూడు నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నే బారుగాడికి టింగ్ టింగ్ నీ దేశమే గంగా పె రామ్ గంగా గంగ మి చేత కరగజ్జా

ఎక్కువ సంతోషపడుతున్నట్టున్నారు బాలు ఎంటర్ అయ్యాడు కదా ఇక నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది స్టార్టింగ్ దేవుందమ్మా ఫినిషింగ్ ఇంపార్టెంట్ రన్నింగ్ రేస్ తో ప్రతి ఎద్దవా పరిగెడతాడు నేనే ముందున్నాను అనుకుంటాడు కానీ ఫైనల్లో గెలిచిన వాడే నిజమైన హీరో అడుగుతాను నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటల గంటలు పూజ చేస్తావు ఎందుకు యో నాటి ఇంకో పెళ్లి ఓహో ఎవరు చంపకుండా ఉండడానికి ఎవర్రా సువర్కే వచ్చే నిన్నేదే నా ఇటుకొచ్చి నన్నే సువర్కే వచ్చే అంట ఆ దమ్ పైకి రావే పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా వస్తున్నా అక్కడే ఆగరేరే ఈ సార్ లేనోడు నీకెంత పౌరుష ఉంటే ఈ సార్ లేదు ఆపే ఏంది బే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటున్నారా ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు ఇది మా ఇల్లు మా ఇష్టం గంట కొట్టుకుంటాం అవసరం అయితే తల కొట్టుకుంటాం అచ్చా ఇల్లు టిఫిన్ తీసారా బట్లర్ బట్లరా నేనా వైట్ అండ్ వైట్ వేసుకున్నావు కదరా నన్నే బట్లర్ అంటావా ఎవడ్రా నువ్వు నేను ఎవరినా నా నువ్వు నేను ఎవరు నా అవునరా నీకు ముంబై తెలుసా ముంబై తెలుసు ఆ ముంబైలో మున్నాబాయ్ తెలుసా మున్నాబాయ్ ఎంబీబిఎస్ తెలుసు అయినా వాడే వాడు ఎక్కడుంటాడురా వాడికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నేనేపే ఆ ఏడాడు కిదరా ఆ చూడ देखो బే अरे बालू है నీ బాలు బాలు కొడతడి బాలు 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 నువ్వు మా ఇంట్లో ఉన్నావుంటి బాలు అవని పిలికలేవి బాలు బాలు రాజు కూడా కాదు బే రాజు కాదు బాలు కాదు అంటే ఇంకో పని మనిషికి పుట్టిన ఇంకో కొడుకన్న మాట ఏటా పెద్ద కొడుతురావు తత్తురావు కొట్టి చెప్పటం మా మున్న మేనరిజం అలాగైతే ఇంటికి మీరు ఎవరు సార్ अरे ओ साले आया पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है दुश्मन मुझसे दूर दूर जाते हैं और पट्टियां उनके पास पास आते हैं हाय हाय वो शौक का नशा मुझे छोड़ गया रे अबे इतना हिंदी नहीं तेलुगु में बोलो रे रे डैडी ये डैडी थी मुन्ना इधर तो चचपोतु मुंबई నుంచి मूड़ावड़ వచ్చాడు వీడు शकले इतना डैडी न और मेरा మున్నా అంటే ఎవరనుకుంటున్నావు ఎవరు మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు ముంబైలో ముంబాయిలో కరీంలా తెలుసుగా తెలుసులేని మొగుడు అండర్ వరల్డ్ డాన్ అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ అంత మున్నాయి చమన్ లాల్ జీ ఇతనా బడా కేక్ క్యూ లేకే ఇతనా అహసాన్ క్యూ కర్ లాలా జీ అరే హ్యాపీ బర్త్డే టు గ్రేట్ కరీం లాలా ఏ గోపాలరావు వద్దు ఆంగ్లం వద్దు నాకు తెలుగు అన్న తెలుగు గడ్డ తెలుగు వారన్నా ఈ నిశబ్ద తుపాకీ అన్న మక్కువ ఎక్కువ తెలుగు లచ్చ పండి చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను అక్కడే బాంబు చుట్టడం తుపాకీ పేల్చడం తెలుగు మాట్లాడటం తెలుగు వారిలో బట్టలేసుకోవడం నేర్చుకున్నా అక్కడ అవునమాలు దిద్ది ఈ ముంబై అండర్ వరల్డ్ కి నయాను తెలుగు వాళ్ళ రుణం తీర్చుకోలేనిది అందుకే కదా తెలుగు పూలు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాం వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్ట్ తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ సహే ఆ చోడవరం ప్రాజెక్ట్ మీకే వస్తుంది భయపడకండి ఎక్కడ సార్ ప్రతిసారి ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ అడ్డం వస్తున్నారు లేదు లేదు లాలా నేను ఇసుకలారితో చాలా సిన్సియర్ ఇంగ్లీష్ వస్తున్నాయి ప్రయత్నం చేశాను చెప్పరా ప్రయత్నం మాత్రమే చేశాడు వర్కౌట్ అవలేదు మీకు మాట ఇస్తున్నాను అవసరం అయితే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తా లాలాజీ కేక్ కట్ చేస్తాం రండి ఇట్ర రాజగల్లగా ఉన్నాడు వాలుగడేమా ఇద్దరు ఒకటే కదరా సాలే तू లాలా ఈ పద్మాశ గాడు బడబాయ్ మనిషి నిన్ను సంపాలని ఈ ప్లానేసిండు దిస్కో పండి మున్నా యెవరాన పుట్టిన రోజు నాడు బలిదానం ఇస్తారు నువ్వు నాకు ప్రాణదానం చేశావు నా ఉన్న వయసులో చిన్నవాడైనా చాలా తెలివైన వాడు ఎన్నో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తాడు మున్నా లాలా లాలా మున్నా తెగ ముద్దలు కూడా పెట్టేసుకుంటున్నారు అసలు ఎవడ రైడు హలో ఆ మున్నా కరీం రైట్ హ్యాండ్ నేను ఆ ముల్లకి లెఫ్ట్ హ్యాండ్ అయితే నీకు షేక్ హ్యాండ్ నైస్ మీట్ యు ఏ కోనే వీడు నేను హ్యాండ్ టు హ్యాండ్ వీళ్ళ ప్లాన్ల కోసం నన్ను ఇంత పెడుతున్నారు ఇంకెంత పిసుకాలండి ఆ మొన్న ముంబైలో రెండు గంటలు సేపు ఇది హైదరాబాద్ సార్ అయితే మూడు గంటలు పిసుకు అక్కడ అయిన తర్వాత నన్ను వచ్చి ఇంకా మాట్లాడకరా అది అయిన తర్వాత పక్కింటి కూడా ఆ ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే త్రిషా రాజ్ సెటప్ అయిపోయారు ఉషకి లేని బాలుని క్రియేట్ చేశారు ఇప్పుడు ఇతను ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్ ఆడి లైన్ లో పెట్టి రాజు గడి అంత చూస్తాడు అంటే రాజుకు త్రిషని ఉషను సెట్ చేసి సొంత కొడుకులో దూరం చేస్తావా నువ్వు నీచుడే అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు కొట్టి ముక్కలు కృష్ణ కృష్ణ కూబ్సూరత్ లడ్కి కృష్ణ ఎవర్ బే పోరి పోరి కాదు పాని పూరి కాదు నా చెక్కోరి నీకు ఆంటీ రామరా ఆంటీ ఆంటీ తరి కుస్తి మే ఏ సాయి చట్ హట హట బాజు బాజు ఆంటీ హైదరాబాద్ బిర్యానీ దేని మస్త్ రోజ్ ఐంది చేసి పెడతావా గోవింద గోవిందా గోవింద అడ బాంబేలుండు కృష్ణ కృష్ణ సూపర్ స్టార్ మీకు ఏమైనా మతిపోయిందా ఏ హాయిగా ఉషా సుశీల్ తో ఆడి పడాల్సిన వాళ్ళం మీ బాడీ ప్లాన్ వల్ల వాళ్ళు ఆడపోతున్నారు పాడబోతున్నారు మేము ఇలా చూడబోతున్నాం కేల్ నీలాంటి వాడు ఒకడు ఉన్నాడని కత్ చెప్పడం ఏంటి అచ్చం అలాంటి నిజంగా దిగిపోవడం ఏంట్రా అంటే నేను పూర్వజంలో రామారావు గారు నటించిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ గోపాలరావు గారు వేసిన సెట్ గుర్తుందా మనం వల్లిన కథకి వాడు క్యారెక్టర్ ని తెచ్చేశాడు అంటే వాడు మన వేలితో మనకన్నే పొడవాలనుకుంటున్నాడు మనం వాడి వేలితో వాడి కన్నే పొడుచుకునేలా చేయాలి కేల్ కతం దుకాన్ బంద్ మొన్న బాలు గెటప్ ఏదో కొట్టిసా హా యాభై వేలా రాయ్ ఆతల కోర్ట్ ప్లస్ ఉంటే ముస్తాయి యాభై వేలు కక్కుతూ పడతాండ్రా మొన్న ఆహా నువ్వు అర్జెంట్గా రాజు గెటప్లోకి మారిపో పని మొదలు పెడదాం ఆ కేల్కతం దుకాన్ బంద్ అర్రే ఇప్పుడు నువ్వు అనాల్సింది తన అర్థం ఫటాఫట్ ఇది రాజు వేషం రాజువేషం ఏలాదిల్ ఆహా ఏ ఎక్స్ట్రా గేట్రా ఎక్స్ట్రా బిల్ డే రాయ్ నొడ్బ్యా మొన్న నువ్వు ఈ గెటప్లో వర్క్ స్పాట్ లో ఉన్న వాళ్ళ లో ఉన్నెస్ట్ హౌస్కి ఎలాగైనా తీసుకురా గండిపేట ఇదిగో బిల్లు అక్కడ త్రిషా కళ్ళ ముందే నిన్ను అంటే రాజుని చంపుతావని బెదిరిస్తే ఆ తర్వాత వాళ్ళకి అర్థం చంపుతావని బెదిరిస్తారా ఇంకో బిల్లు బావా ఇదిగో నీ బిల్లులు టైం చెప్పు లేకపోతే బెడ్ బిల్లు ఫుడ్ బిల్లు దేనికి బిల్లు దేనికి బిల్లు వేస్తాడు ఆ బిల్లు అట్లా నీకు చిల్లు పడద్ది మరి కోట్లు రావాలంటే ఊరికే రావరా ఆ కోట్లు వచ్చేలకి ఈ కోర్టు కూడా ఉండదు రాజ్ రాజ్ ఐ యామ్ వెరీ హ్యాపీ రాజ్ నీను ఎండిగా చేసిన ఫస్ట్ వెంచర్ ఇస్ సక్సెస్ ది క్రెడిట్ రాజ్ తర్వాత ముందు కార్ ఎందుకు ఎక్కు చెప్తా ముందు కార్ కమ్ ఫాస్ట్ ఎక్కడికి రాజ్ ఇంత అర్జెంట్ గా గెస్ట్ హౌస్ కి ఎందుకు ఆ సక్సేనా వాళ్ళు నిన్నేదో చేయడానికి ప్లాన్ చేస్తున్నారంట అవసరమైతే నన్ను చంపాలని అనుకుంటున్నారట వదలండి వదలండి రాసుకుంటుందిరా తిప్పబెట్టు వదలండి త్రిషాక్స్ ఫర్ డ్రాపింగ్ మీ బాయ్ బాయ్ మున్నాగాడింట్రా మనం చెప్పిన పని వదిలేసి ఉషాతో తిరుగుతున్నాడు ఆడు మున్నా కదా రాజ్ ఉషాతో అంటే మున్నానే కదా కాదే రాజ్ మున్నా రాజ్ మున్నా రాజ్ మున్నా మున్నానా నీకు డాడీ చెప్పిన పని ఏంటి నువ్వు ఉషాతో చక్కర్లేంటాయా ఈ మున్నా కదా రాజ్ ఉషాతో ఉంటే మున్నానే కదా ఒరే మున్నా చాలా ఫాస్ట్ కదా ఈ పాటికి మనల్ని పిడేలు పిడేలు మన పీకేవాడు కదా అవును రాజ్ మున్నా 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 మన ప్లాన్ ఏంటి విశాలను కిడ్నాప్ చేసి ఫామ్ హౌస్‌లో పెట్టి సంతకాలు పెట్టుకోవాలని కదా ఇంకా వెళ్ళవేటి పున్నా వెల్తా వెల్తా